Vemulawada పట్టణానికి చెందిన వంగపల్లి హరీష్ అనే అయ్యప్ప భక్తుడు గత వారం రోజుల క్రితం శబరిమలకు పాదయాత్రగా వెళ్తుండగా అనంతపురం జిల్లా పెనుకొండ వద్ద రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. మృతి చెందిన హరీష్ కుటుంబానికి శనివారం vemulawada లయన్స్ క్లబ్ సభ్యులు తమ ప్రగాఢ సానుభూతిని ప్రకటించి లయన్స్ క్లబ్ తరపున అధ్యక్షులు కటకం శ్రీనివాస్ ఆధ్వర్యంలో 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో Lions Club district coordinator Maram Kumar, సభ్యులు తీగల వెంకటేశ్వరరావు, వరాల వెంకటకృష్ణ, కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్, గోలి మహేష్, బాసెట్టి శ్రీనివాస్, నిజాం నరేందర్, వంగపల్లి ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక vemulawadaలో కోట్ల బస్టాండ్లో భీమేశ్వర గార్డెన్ వద్ద పోయిన శనివారం వంగపల్లి హరీష్ స్వామి అయ్యప్పమాల ధరించి శబరిమల పాదయాత్రకు వెళ్ళే సమయంలో ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. ఇట్టిదానికి స్పందిస్తూ మా లయన్స్ క్లబ్ తరఫున వారికి 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా జెర్సీ గారు మారం కుమార్, మా సెక్రటరీ బాషెట్ శ్రీనివాస్ గారు, మా కోశాధికారి వరాల వెంకటకృష్ణ గారు, మాజీ సెక్రటరీ మా నిజాం నరేందర్ గారు, గోలి మహేష్ గారు, నిమ్మశెట్టి విజయ్ గారు, వంగపల్లి ప్రశాంత్ గారు హాజరై ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేశాం.
ఈరోజు vemulawada పట్టణంలోని గత శనివారం ప్రమాదవశాత్తు మృతి చెందిన హరీష్ కుటుంబానికి మా vemulawada పట్టణ లయన్స్ క్లబ్ తరపున ఈరోజు వారికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆ తీరని లోటు చేసిన ప్రగాఢ సానుభూతితో ఈరోజు vemulawada మా లయన్స్ క్లబ్ ఆలోచించి వారందరి సహాయంతో, లయన్స్ క్లబ్ మెంబర్ దాతల సహాయంతో ఈరోజు అధ్యక్షులు గౌరవ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మా లయన్స్ క్లబ్ మెంబర్లు అందరి ఆధ్వర్యంలో వారికి 20,000 రూపాయల ఆర్థిక సాయం జరిగింది. అదేవిధంగా ఆ భగవంతుడు ఆ తీరని లోటుని ఏ విధంగా సంవత్సరం ఆ భగవంతుడు వారికి ఇలాంటి దృక్పథం జరగకుండా చూసి చేసినందుకు భగవంతుని మేము వేడుకుంటూ ఆయన ఆత్మ శాంతి కలగాలని మా vemulawada పట్టణ లయన్స్ క్లబ్ తరపున కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు పట్టణ లయన్స్ క్లబ్ అధ్యక్షులు కట్కం శ్రీనివాస్ గారు, మా జెర్సీ మారం కుమార్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ సభ్యులు అందరం కలిసి మరి గత శనివారం నాడు చనిపోయినటువంటి వంగపల్లి హరీష్ కుటుంబానికి మా వంతుగా సహాయం అందించడం కొరకు మరి ఈరోజు ఆర్థిక సహాయం చేయడం కొరకు వారి ఇంటికి రావడం జరిగింది. మరి ఆ భగవంతుడు వీరి కుటుంబానికి మనోధైర్యం ఇచ్చి హరీష్కు ఆత్మశాంతిని ప్రసాదించాలని మరి ఈ యొక్క సేవా కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి లయన్స్ క్లబ్ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.